వాయిగిన వస్తుందో చూడు.
వాయ్ కాదయ్యా, వానికి ధనం ఉంది కదా ఈడ. మన తొంగినా లేచింది.
ఏ ఏమే వాకిలి దేవా నువ్వు పడుతుందానా?
వాని
ఏమే వాకిలి దీవా నువ్వు? వాకిలి దీవా? పొద్దున్నే ఆఫీస్కి పోయి పనికి పోతుంటే తీవా తీవా వాకిలి దీవా తీవా వాకిలే తీవా పొద్దున్నే నీకు విడాకులు ఇచ్చేస్తా.
<laughs> No, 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 no. <laughs>
తిన్నారా మీరు? అందుకో తిన్నారా తినలేదా? ఏ సరిగ్గా తొగలే, మీరు తిన్నట్లేదు, అందుకే సరిగ్గా తొగలే.
లే జులబాలు, ఏందిరా వాడు కలరేసుకుంటున్నాడా అట్లా అంటున్నాడు వాడు, తిన్నారా లేదని.
ఇది ఏం చేస్తున్నాడు? కలవరించుకుంటున్నాడు లేకపోతే ఏం చేస్తున్నాడు?
చూద్దామా వారి పోయి
చూద్దాం. వదిలేమో, మన పని మనం కానిచ్చుకుందాము.
కానిద్దామా అంటే వాడేం చూస్తే తిన్నారా లేదంటున్నాడే.
అతనితో ఏం లేదు, వదులుతున్నాడు. ఆడికి పోతే కొడతాడు.
చూద్దాం పట్టు.
ఏమా ఏమయ్యా నాకంటే నా పెళ్ళం గంటేసింది తినలేదు, మీకేమి? మీ పెళ్ళమ్మ కూడా అంతేనా? సరిగ్గా పెట్టరా అన్నమా? ఏ బిర్యానీ చికెను అటాడి పెట్టరా? తినరా లే మీరు కూడా? మీ పెళ్ళమ్మ కూడా అంతేనా? ఆ పెళ్ళమ్మ మాదిరేనా? ఏందయ్యా తినరా వల్ల?
ఏ జులుపాలు, వాడేంద్ర వాడు వాని బెల్లం గంటేసింది కలరే, అందుకే వాడు అపకారం కడుతాడు.
స్వామి
ఇది
ఏమో మామ, నాకైతే తలకాయ చిక్కా పడుతుంది.
మన ఊరికే వాడు గుండ్లు గుండ్లు లేకుండా ఇచ్చేసిరా, దడపుట్టేడికి చేసేవాడు.
ఏంది మామ, ఏం చేసేది? నాకు కాళ్ళు చేతులు ఆడక కింద కూసి పడిపోతుంది మామ. ఏం చేయలేము మామ?
లేయిరా.
యా లేచే కానీ స్వామి, నాకు భయం అవుతుంది, భయం అవుతుంది స్వామి నాకు.
అయ్యో నీ బాయగల బాబా. ఓరా జులుపాలు, ఏం మంచిది నువ్వు ఆ జుట్టు కత్తిరించుకుంటేనా లెక్కకేం లేదా? నన్ను అడిగి నిత్తు కదరా.
ఇది ఫ్యాషన్ మామ,
ఏం పేసంటారు లే చెక్కపు యారన్నా దొంగతనం పోతే అట్లా కాదురా, బాగా బావాల.
లేటెస్ట్ లేటెస్ట్ మోడల్ మామ ఇది.
అట్లా పోతే ఈ దొంగ నీకు దొంగ అనుకుంటారు.
ఎవరన్నా దొంగ అనుకోరు మామ, ఇది ఫ్యాషన్గా బాగున్నాడు అనుకుంటారు
లే ఇట్లే గిని పెంచితే గినా పిచ్చుకలు వచ్చి గూళ్ళు పెట్టుకుంటాయిరా. పెంచేస్తారు అట్లా,
మామ. దానికి ప్లేస్ కావాలి కదా మామ. ఏడ చెట్లు ఏటివి లేక అన్నీ కొట్టేసుకుంటూ ఉన్నారు. దీని జుట్టు మీదన్నా పెట్టుకొని పాపము, అంతే కదా.
అంతేనా?
ఇంకేం చేసేది?
అవి ఏ రీతే
ఏడగానే లేవమ్మా, ఏం చేసేది? తలకాయ తిక్కుంటాను.
తిక్కుంటావా? తిక్కితే వాసనకు తట్టుకుంటావారా?
ఏమవుతుంది మామ, కొన్ని నీళ్ళు పోసుకుంటా, ఓ సొమ్ము నీళ్ళు అయితే అట్లా పోసుకుంటే అయిపోతుంది మామ.
తట్టుకోలేవురా.
పోసుకొని తిక్కుంటా మామ, బాగా తిక్కుంటా.
సోపేసుకొని తిక్కుంటావా?
ఏంది నాకేం పెద్ద ఓ డబ్బా నీళ్ళు అయితే దండిగా అవుతాయి.
లే సరే సరే కానీ మనం అరిచారు మూలం అడిగింది లేదు కానీ బరువు కానీ పడరా ఫస్ట్
అవును స్వామి, కానీ అతనితో ఏడ మళ్ళా ఊరినే అతను చూస్తుంటాడు.
అక్కడ చూస్తున్నాం వాడు లేచి.
అదే చూస్తాను స్వామి.
తొగండి తొగండి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేసినాలే, వస్తాండారు వస్తాండారులే.
అయ్యో అయ్యో ఈడేమని చెప్పు పోలీసులకు ఫోన్ చేయను అంటున్నాడు వీడు.
మామ అతను వచ్చినప్పటి నుంచి కలవరించుకుంటాడు, మనం వచ్చినప్పటి నుంచి. ఏంది మామ అతని మాటలు? ఊరినే లే మామ, మన పని మనం కానిచ్చుకొని తిరిగి వెళ్ళిపోదాము. లే లే ఇదిగో ఇదిగో
అగ్గోప్పా వచ్చిరప్పా, వస్తాండారు వస్తాండారులేపా.
వాడు నిజంగానే ఫోన్ చేసినాడు కలరా, నిజంగా పోలీసులు వచ్చినారు కలరా, చూద్దాం పారా. అలుగొర్ర వచ్చినారా, రారు ఉరకరా.
ఈ కోతి నా కొడుకులు నా ఇంటికి వస్తారా మీరు దొంగతనానికి? ఏదో పులీలు కడతాడాయి వాడిని నిద్రపోకుంటే ఇది బాగుందిరా మీతో కామెడీగా. ఆహా, లోపల లోపలనే బాగా నక్కున్నాను నేను. లేకపోతే ఎవరింటికి వచ్చే మీరు దొంగతనానికి? నేనే దిక్కు లేక బయట పను నేనే దిక్కు లేక బయట పనుకుంటే మీరు మళ్ళీ నా ఇంటికి వస్తారు దొంగతనానికి. నేనే నా కానా అవసరాలు పడి నా పెళ్ళం మీద కోపం అంతా పగ అంతా మీ మీద తీర్చుకున్నాడు రబ్బా, లేకొట్టాడు రబ్బా మీతో మిమ్మల్ని. ఆహాహా, బాగా ఆడుకుంటే మీతోను ఆట ఒక ఆట ఆడిస్తే ఇట్లే.
ఒకరు కష్టపడి సంపాదించుకున్న దాన్ని మరొకరు దోచుకోవాలనుకోవడం చాలా తప్పు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
జులుబాలో నువ్వే నుండి ఇటుకి రా కూర్చుందిరా.
బాగున్నారా?
వస్తాను మామ. పెద్దలు కూర్చున్నారని కొంత మర్యాదగా అనుకున్నాము.
సరే సరే కానీ ఎవరుండి నేను కూర్చోవాలా, నేను కూర్చోమనే కదా.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి మా ఛానల్ ఎలా ఉండదు. ఈ స్కిట్ చూడండి, బాగుంది కదండి. స్కిట్ చాలా బాగుందండి. ఇది కూడా మీకు ఒక మెసేజ్ అనమాట. మనము పనుకుంటాం కదండి, అలాగే ముద్దు నిద్ర పగకుండా కొంచెం మెలకువ వచ్చినప్పుడు అలా అలా చూసామంటే కొన్ని కొన్ని జరుగుతున్నాయి కదా ఇప్పుడు, దొంగతనాలు అంట, దోపిడీలు ఇవన్నీ జరుగుతున్నాయి. మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వార్తలు చెప్తున్నారు కదండి, మీరు చూస్తున్నారు టీవీలో, మొత్తం అంతలక్క తెలుస్తున్నాయి, దేశమంతా తెలుస్తున్నాయి. అందుకని మనం కొంచెం మెలకువలో ఉన్నామనుకో వచ్చే వాళ్ళని కనుక్కొని పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనము కోటీశ్వరులు ఉండారు, మధ్యతరగతులు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కొంత కూడబెట్టుకుంటారు అన్నమాట డబ్బులు. అవి ఎత్తుకొని పోతే మనకి ఎలా ఉంటుందండి.